ఈ రోజు ఆయన ఆయన భీముడులోని బలం దుర్యోధనుడులోని రాజసం కర్ణుడిలోని దానగుణం ఈ మూడు ఉన్న ఏకైక వ్యక్తి ఆయన పేరు చెన్నకేశవరెడ్డి ఆయన ఇప్పుడు ఉన్నారో తెలియదు లేరో తెలియదు కానీ ఏదో ఒకరోజు తిరిగి వస్తారనే ఆశ వస్తారు जी सर सब हमारे कंट्रोल में है ओवर किसी भी हालत में से भागने मत देना ईस्ट गेट क्लोज कर दो ओवर एवरीथिंग ओके okay, ओवर किसी को शक नहीं होना चाहिए ओवर वाड़स्ते तब पिंच को चांस से ले दो सर। पोर्ट कंट्रोल सर। ले खलास। खलास। क्या कहा पोर्ट को घेर चुके हैं तो मैं क्या करूं बीच सी में कूद जाऊं क्या कैसे बच पाऊंगा मैं कुछ भी हो जाए पोर्ट पे आ रहा हूं मैं मुझे बचाना आप लोगों का काम है Listen, Ray, there is such a love. उन्नाडा पोया डा एक वर्षे बात कर सर चास्ते पोस्ट मार्टम के पापड़ नहीं बद की तो चाहिए नहीं जी सर हाँ मम्मी मैंने आपसे कह दिया ना मैं घर लेट आऊंगा फोन रख दीजिए रख दीजिए ना प्लीज दिमाग खराब कर दिया मेरी माँ क्या माल है कमाल की चीज है यार <taps> <कौंडम्स> है क्या <taps> कॉन्डम्स की जरूरत नहीं है ये गांधी मेडिकल कॉलेज की लड़कियां इन्हें मैं अच्छी तरह से जानता हूँ इन्हें एड्स नहीं होगा क्या रे हाँ क्या बकवास कर रहा है यार रात को बारह बजे क्या कर रहा है पता मैं कौन हूँ मैं डीआईजी की बेटी हूँ हमें क्या समझा చంపేస్తాను మళ్ళీ కనిపిస్తే ఆ మామయా నాకు బయట పని ఉంది మీరు ఫోన్ చేయండి అరే మామయా నేను బయట ఫోన్ చేస్తాను మీరు చేసేయండి హలో తెలుగు వాళ్ళలా ఉన్నాడే టైం ఎంత ఏందండి 1 గంట ఒంటి గంటకి ఏంట్రా నీకు ఇక్కడ పని ఏంటి లేట్ నైట్ వచ్చే అమ్మాయిల కొసవ

రేప్ కేస్ రేపా రేప్ కేస్ నా మనల్ని పెట్టాడేంటి సారీ నేను ఎవర్ని రేప్ చేయలేదు నన్నే ఒక ఆవిడ రేప్ చేసింది ఏంటి నిన్ను ఆడావిడ రేప్ చేసిందా అవును తాగిన మైకంలో ఏం చేస్తుందో తెలియని పరిస్థితులలో ఏంటయ్యా అంత రివర్స్ లో చెప్తున్నా చరిగితే రివర్స్ లోనే కదండి ఆవిడ నిన్ను రేప్ చేస్తే మరి నిన్న అరెస్ట్ చేశారేంటి మీకు పాత సామెత గుర్తుండే ఉంటుంది ఆకు వచ్చి ముల్లు మీద పడ్డా ముళ్ళు వచ్చి ఆకు మీద పడ్డాకు మీకు చేతులు జోడించి నమస్కారం చేస్తాను నన్ను మళ్ళీ రేపు చేయకండి అటు తిరిగి పడుకోరా లేదా చంపేస్తా కేసు బారే కుబ అరే జా గుడ్ మార్నింగ్ సార్ ఏంటే మా అమ్మాయి నరక్షిస్తావు ఆ అమ్మాయి ఆ అమ్మాయి నిజంగానే మీ అమ్మాయి నా సార్ మరి సారీ సార్ నేను నమ్మలేకపోయాను మీ అమ్మాయి రాత్రి ఒంటి గంటకి రోడ్ల మీద తిరుగుతుంది అనుకోలేదు వసీర్ అనుకో చూడదు ఐఎమ్ సారీ సార్ సారీ ఆగండి రామ్మా వాడు నాకు సారీ చెప్తే గానీ రాను ప్రీతి దాంతే ఉంది సార్ సారీ అయ్యా చెప్తాను ఏంటి సారీ చెప్పాలా ఐ లవ్ యూ చెప్పేశాను సార్ మీరు పదండి మేడం నేను సారీ చెప్పాను సార్ ఏమయ్యా నేను ఐ లవ్ అతని గురించి నాకు బాగా తెలుసు ముందు బయట పదండి మేడం బాగున్నాం Ni mama, perri. Por bé. Por.